ఎప్పుడైనా ఒక్కసారి గమనించారా? ఎప్పుడైనా ఒకసారి ఆలోచించారా? యేసయ్య పుట్టింది బెత్లెహేంలో, ఇజ్రాయెల్ ప్రాంతంలో. మనం జరుపుకుంటుంది భారతదేశంలో, తెలంగాణ రాష్ట్రంలో, సంగారెడ్డి డిస్టిక్, సంగారెడ్డి మండల్, మంజీరా నగర్ వీధిలో. ఎప్పుడైనా ఆలోచించారా యేసయ్య పుట్టుక ప్రపంచవ్యాప్తంగా ఎందుకు ఈ విధంగా జరుపుకుంటున్నారు? ఎక్కడో పుట్టిన యేసయ్యది జన్మదినం ఇక్కడి వరకు ఎందుకు ఇంత ప్రభావితం చెందింది? చరిత్రను ఎప్పుడైనా ఆలోచించారా? బైబిల్లో ఉన్న సత్యం కాబట్టి మనం జరుపుకుంటున్నామా, లేదా చరిత్ర కూడా ఏం చెప్తుంది? చరిత్ర చూసినట్లయితే మొట్టమొదటి సూచన హిస్టారికల్ గా ఏంటంటే Israel is center to the world. అదేవిధంగా రెండోది ఏంటంటే యేసయ్య పుట్టుక తర్వాత క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని రెండుగా విభజించబడింది. ఇవి రెండు చరిత్ర సత్యాలైతే ఇజ్రాయెల్ ప్రాంతానికి ఉన్న ఒక ఆచారం ఏంటంటే ఒక ఊర్లో లేదా ఒక ప్రాంతంలో, ఒక గ్రామంలో ఎవరైనా శిశువు జన్మించినా లేదా ఎవరైనా మరణించినా ఆ వీధిలో వారు మాత్రము లేదా ఆ ప్రాంతానికి చెందిన వారు మాత్రమే ఆ ప్రాంతానికి వచ్చి ఆరాధన జరుపుకుంటారు. ఆ బెత్లెహేంలో పుట్టిన వారైతే బెత్లెహేం ప్రాంతం వాళ్ళు వచ్చి ఆరాధన జరుపుతారు. యూదయలో పుడితే యూదయ వారు మాత్రమే వచ్చి అక్కడ ఆరాధన జరిగిస్తారు. కానీ యేసయ్య పుట్టినప్పుడు బెత్లెహేం వాళ్ళు రాలేదు, యెరూషలేం వారు రాలేదు, యూదయ వాళ్ళు రాలేదు, ఎవ్వరు రాలేదు. ఎందుకు? దానికి కారణం ఏంటి? ఆయన పుట్టినప్పుడు కేవలము దైవదూతలు లేదా దేవదూతలు మాత్రమే వచ్చి ఆరాధన జరిగించారు. మీరు బైబిల్లో చూసినట్లయితే ఏ ప్రాంతం వాళ్ళు వచ్చినట్లేదు, కానీ మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే గొర్రెల కాపరులు, జ్ఞానులు వచ్చారు. అది ఎప్పుడు వచ్చారు? ఫస్ట్ యేసయ్య పుట్టిన తర్వాత దేవదూతలు ఆరాధించిన తర్వాత దేవదూతలు గొర్రెల కాపరులను తీసుకొని వస్తారు. జ్ఞానులు ఏ విధంగా వస్తారు? చుక్కను చూసి వస్తారు. గొర్రెల కాపరులు దేనికి సాదృశ్యం అంటే, కాపరులు అనగా పేదరికానికి లేదా మధ్య తరగతికి వాళ్ళు సాదృశ్యం. జ్ఞానులు అంటే ఉన్నత స్థాయికి లేదా ప్రాముఖ్యంగా వాళ్ళు పెద్ద స్థాయికి సాదృశ్యం. కానీ బైబిల్లో ఉన్న చరిత్ర ఏం చెప్తుందంటే, బైబిల్లో ఉన్న జ్ఞానులు వాళ్ళు ఏదో పండిత లేదా ఏదన్నా చదివి వాళ్ళు జ్ఞానం సంపాదించలేదు, లేదా పిహెచ్డి డాక్టరేట్లు చేసి వాళ్ళు జ్ఞానం సంపాదించిన వాళ్ళు కాను కాదు. కానీ చరిత్ర చెప్తుంది ఏంటంటే వాళ్ళు ముగ్గురు రాజులు. జ్ఞానులు ఎవరంటే ముగ్గురు రాజులు. ఇంకో మాట ఏంటంటే ఆ ముగ్గురు జ్ఞానులు ఎవరంటే ఆస్ట్రాలజిస్ట్. వాళ్ళు భూ భూమి మీద పరిశోధన చేస్తూ లేదా భూమిని వాళ్ళు పరిశోధించడానికి వాళ్ళు బయలుదేరేవాళ్ళు. ఈ ముగ్గురు జ్ఞానులు ఏ విధంగా వచ్చారు? చుక్కలు చూసి వచ్చారు. అయితే ఈ ముగ్గురు జ్ఞానులు తూర్పు దేశం నుండి వచ్చారని బైబిల్ చెప్తుంది. తూర్పు దేశం అంటే ఇరియా, పర్షియా నుంచి వచ్చారు. దాంట్లో ఒక జ్ఞాని పేరు కాస్పర్ లేదా గ్యాస్పర్ అని పిలుస్తారు. ఈ జ్ఞాని మాత్రం ఆయన కింగ్ ఆఫ్ ఇండియా అంటారు. అంటే మన భారతదేశం నుండి వచ్చిన జ్ఞానిగా ఆయన పరిగణించబడింది. అంటే దీనికి అంతటి కారణం ఏంటంటే, చివరిగా వచ్చిన మోరల్ ఏంటంటే, యేసయ్య పుట్టింది కేవలం ధనవంతుల కోసం కాదు, లేదా కేవలం ఇజ్రాయెల్ వాళ్ళ కోసం మాత్రమే కాదు, కేవలం జెరూసలేము బెత్లెహేము వాసులకు మాత్రమే కాదు, కానీ ఆయన ధనవంతుల కోసం పుట్టాడు, పేదవాళ్ళ కోసం పుట్టాడు, మధ్యతరగతి వాళ్ళ కోసం పుట్టాడు. ఆయన అరబ్ దేశాల కోసం మాత్రమే పుట్టలేదు, ఎడారి వాళ్ళ కోసం మాత్రమే పుట్టలేదు, కానీ ప్రపంచవ్యాప్తంగా ఆయన ప్రపంచాన్ని ప్రేమించాడు, లోకాన్ని ప్రేమించాడు. అందుకే ఒక వచనం ఉంది, దేవుడు లోకం ఎంతో ప్రేమించాడు. అందుకే యేసయ్య పట్టు ప్రపంచాన్ని ప్రేమించాడు కాబట్టి ఆయన పుట్టుకను లేదా జన్మదినాన్ని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం.